హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడిలో నేషనల్ హైవేకి అతి సమీపంలో అండి, చాలా దగ్గర న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. లిఫ్ట్ ఉందండి, బ్యాంక్ లోన్ వస్తుంది. థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు హైవేకి దగ్గర చాలామంది అడుగుతున్నారండి. ఫ్రెండ్స్ చూడండి, లివింగ్ హాల్ చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ప్లింత్ ఏరియా తొమ్మిది వందల యాభై అడుగులు వస్తుందండి, నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. కామను వంద అడుగులు, హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. కార్ పార్కింగ్ వంద అడుగులు, హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. అన్డివైడ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ అండి. కింద రిజిస్ట్రేషన్ ల్యాండు ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి, తగ్గిస్తారు. అపార్ట్మెంట్ అయితే చాలా గ్రూప్ హౌస్ అండి ఇది, సారీ గ్రూప్ హౌస్ ఇది. ఫ్లోర్కి రెండు మాత్రమే ఉంటాయి. ఈ గ్రూప్ హౌస్కి పడమర వైపు తార్ రోడ్డు అండి, యాభై అడుగుల తార్ రోడ్డు ఉంటుంది. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారు, చాలా స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్, కబోర్డ్స్ చేయించుకోవాలండి, కబోర్డ్స్ అయితే చేయించలేదు.
ఏదో ఒక రోజు మర్చిపోయాం అనుకోవచ్చు కానీ పదే పదేనా? ఏమో చూసుకోకుండా మిషన్లో వేసేస్తున్నాను.
ఇది అటాచ్డ్ వాష్రూమ్తో ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోడ్డు హైవే దగ్గరలో చాలామంది అడుగుతున్నారు. కామన్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కన అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారు అక్కడ ఫ్రెండ్స్. పడమర వైపు బాల్కనీ వస్తుంది రోడ్డు వైపు. ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. Thank you, ధన్యవాదాలు.